ఒకప్పుడు గోదావరి జిల్లాల్లో కొడుకులు చూసినా చూడకపోయినా ఇంటి వద్ద 10 కొబ్బరి చెట్లుంటే చాలు బతికేయొచ్చు అనే సామెత ఉండేది. ప్రజలు కొబ్బరి చెట్లపై అలాంటి నమ్మకంతో ఉండేవారు. అట్లాంటి వైభవం ఉన్న కొబ్బరి పంటను నమ్ముకున్న రైతులు నేడు నష్టాల్లో మగ్గుతున్నారు.
ఆ కరవాక నుండి శంకరగుప్తం వరకు ఉన్న ఈ డ్రైనేజీ యొక్క డ్రిడ్జింగ్లో జరిగినటువంటి అవకతవకలు ఎన్నో ఉన్నాయి. ఇది సరిగ్గా జరగక, సరిగ్గా ఏటిగట్టు ఆ గట్టు పటిష్టం చేయక మరి ప్రతి నెలలో 15 రోజులు ఎక్కువగా నీరు వచ్చి ఈ కొబ్బరి రైతులందరూ కొబ్బరి తోటల్లో పడిపోయి కొబ్బరి చెట్లన్నీ నాశనం అయిపోయినాయి. ఇంచుమించు 1,50,000 చెట్లు ఈ 8 గ్రామాల్లో కూడా పోయి మరి రైతులకి ఎంతో నష్టం జరిగింది. ఈ నష్టాన్ని సవరణ చేయాలంటే మరి ముందు ఆ కాలువకి ఏటుగా తవ్వినటువంటి కాలువకి రివిట్మెంట్లు చేసి దాన్ని రైతులకు ఉపయోగపడేట్లు చేయవలసిన బాధ్యత అధికారుల మీదనే ప్రభుత్వం మీద ఉంది. మరి ఆ విధంగా దాన్ని బాగు చేసి రైతులకి మేలు చేయాలని, మరి నష్టపోయిన రైతులకు కూడా ఈ మళ్ళీ కొత్త పంట వేసుకోవడానికి కూడా అనుకూలమైన పరిస్థితులు కల్పించి వారికి నష్టపరిహారం కింద మరి చెట్లు, కొబ్బరి మొక్కలు, ఎరువులు మీకు ఆర్థికంగా కూడా సహాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ.
Razole నియోజకవర్గం మలికిపురం తీర ప్రాంతాల్లోని శంకరగుప్తం రక్తతుల్య డ్రైన్ కి ఆనుకుని రైతులు కొబ్బరి పంట సాగు చేస్తున్నారు. డ్రైనేజీకి డ్రెజ్లింగ్ పనులు సవ్యంగా సాగకపోవడంతో తూర్పుపాలెం, కరవాక, గూడపల్లి తదితర ప్రాంతాల్లో గోదావరికి ఆనుకుని ఉన్న ఉప్పుటేరు పొంగి కొబ్బరి పంటలు నాశనమవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. కరవాక నుంచి శంకరగుప్తం వరకు సుమారు 12 గ్రామాల్లోని 840 మంది రైతులకు చెందిన 2500 ఎకరాల కొబ్బరి తోట నాశనమైందని స్థానికులు చెబుతున్నారు. 2016 నుంచి 18 మధ్య కాలంలోని ప్రభుత్వం కారవాక గ్రామం నుంచి చింతలమోరి వరకు పూడకపోయిన ఉన్న శంకరగుప్తం రక్తతుల్య ఉప్పుటేరులో డ్రెజ్లింగ్ పనులు చేపట్టేందుకు 16 కోట్లతో అంచనా వేసి పంపగా 12.52 కోట్లు మంజూరయ్యాయి. దీంతో కరవాక నుండి కేసనపల్లి వరకు అధికారులు డ్రెడ్జింగ్ పనులు చేపట్టగా కేసనపల్లి నుంచి చింతలమోరి వరకు చేయాల్సిన పనులు నిలిచిపోయాయి. ఈ పనులకు 10 కోట్లు అంచనా వేసి అధికారులు పంపగా ఆ నిధులు మంజూరు కాకపోవడంతో డ్రెజ్లింగ్ పనులు అక్కడితో నిలిపివేశారు. దీంతో ఈ రక్తతుల్య ఉప్పుటేరు నుంచి సముద్రంలోకి చేరాల్సిన నీరు వెళ్లకపోవడంతో గోదావరి పోటుకు మధ్యస్థంగా ఉన్న కరవాక, తూర్పుపాలెం, కేసనపల్లి, గూడపల్లి వంటి పలు గ్రామాల్లోకి ఈ ఉప్పు నీరు చేరి కొబ్బరి చెట్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం స్పందించి రైతులకు నష్టపరిహారం అందించేలా చర్యలు తీసుకోవాలని కొబ్బరి రైతులు కోరుతున్నారు. తక్షణమే నష్టపోయిన ప్రతి ఎకరాకు 5 లక్షల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. మోడుబారిన కొబ్బరి పంటను తిరిగి పునరుద్ధరించే విధంగా సహాయక చర్యలు చేపట్టాలని, తక్షణమే రివర్మెంట్ నిర్మించి ఉప్పుటీరు పొలాల్లోకి రాకుండా కట్టడి చేయాలని వేడుకుంటున్నారు.
మలికిపురం మండలంలో మా పూర్వీకుల నుండి కూడా కొబ్బరి ఆదాయం మీదే ఆధారపడి మా జీవనోపాధి జరుగుతుంది. గత 3 సంవత్సరాల క్రితం కరవాక నుండి కేసినపల్లి వరకు రక్తతుల్య నదిలో డ్రిడ్జింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రతి అమావాస్య పౌర్ణానికి పోటుబాట్లు సుమారు 15 రోజులు కాలువ నీరు, ఉప్పు నీరు ఎక్కుపోయి సుమారు 1500 ఎకరాలు భూమి కొబ్బరి తోటలు నాశనం అయిపోయాయి. గత భారతీయ జనతా పార్టీ జిల్లా సమావేశాల్లో ఇదే కొబ్బరి తోటల మీద జిల్లా కమిటీ ఒక నివేదికను తయారు చేసి అమలాపురం ఆర్డీఓ ఆఫీసర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మొదట ఆయన స్పందించలేదు. రెండో సమావేశంలో కూడా మరలా దీని మీద ఉత్తర్వులు తయారు చేసుకుని, లెటర్లు తయారు చేసుకుని ఆర్డీఓ గారికి ఇస్తే ఆర్డీఓ గారికి స్పందించి నేను మీ ఏరియా సర్వే చేస్తాను, ఎక్కడెక్కడ నష్టాలు ఎందుకు వచ్చినాయో చూస్తాను, అందరికీ న్యాయం చేస్తాననేటువంటి మాట ఇచ్చి ఆయన ఇంతవరకు రాలేదు. ఈ